Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం దినం. ఈ శనివారం గొప్ప పౌర్ణమి తర్వాత చాలా గొప్ప దినం. అలాగే శుభగ్రహాల అనుగ్రహం కూడా చాలా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మనం ప్రయత్నించిన పనుల్లో కూడా విజయ అవకాశాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కొన్ని శుభవార్తలు వినాలని మీరు అనుకున్న దానికి ఖచ్చితంగా అది మంచి శుభవార్తగా వినడానికి కూడా ఈరోజు అవకాశం ఉంటుంది. అలాగే కోర్టు కేసుల్లో ఉండే కొన్ని ఆస్తి తగాదాలు కూడా మార్పు కలిగి తీర్పు విజయ అవకాశాలు కూడా కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. చంద్రుడు తృతీయ రాశికి మూలా నక్షత్రం ద్వారా మూడవ స్థానానికి పోయిన తర్వాత తను ఈ తులారాశికి భాగ్యస్థానాన్ని పైన వీక్షించడం, అలాగే సూర్యుడు తొమ్మిదవ స్థానంలో నుండి చంద్రుడు పైన వీక్షణ పడడం చాలా శుభకరం. చంద్రుడు బుధుడికి మనసుకారకుడికి ఈరోజు ఎన్నలేని ప్రేమ కలిగించే మనుషుల్లో ప్రేమ అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ ఆప్యాయత అనురాగం పంచుకునే అవకాశాలు కూడా ఈరోజు ఎక్కువగా ఉంటుంది. కుటుంబం అంతా ఆనందకరంగా ఉండేలాగా గ్రహాలు సహకారం తీ ఇవ్వగలుగుతుంది. మనం దాన్ని స్వీకరించుకొని పాత తగాదాలు, మనసులో ఉన్న పాత జ్ఞాపకాలని వదులుకోవాలి. అలాగే ఈరోజు ఈ కుజగ్రహాధిపతి అయిన గ్రహాధిపతి మనకు కుటుంబ స్థానం పైన వీక్షణ పడడం వల్ల అనేక విషయాల్లో, కొన్ని విషయాల్లో ఇతరుల వల్ల అడ్డంకులు, మానసికంగా ఇబ్బందులు జరగడానికి అవకాశం ఉంటుంది. మూలా నక్షత్రం అనేది చాలా శక్తివంతమైన నక్షత్రం. ఇరవై ఏడు నక్షత్రాల్లో ధనుసు రాశిలో చంద్రుడు గురు ఇంటికి వచ్చినప్పుడే అధికారం చాలా బలంగా ఉంటుంది. మర్మంగా ఉండి మన శత్రువులు మనల్ని ఇబ్బంది కలిగించాలని అనుకున్న వారికి కూడా మనం ధైర్యంతో ముందుకు వెళ్ళి వాళ్ళని ఎదుర్కొని ముందుకు పోయే అవకాశాలు కలుగుతుంది. అలాగే తల్లిదండ్రులు ఆస్తి విలువలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. స్త్రీలకి ఇవ్వాల్సిన తల్లిగారి తరపున ఆస్తులు కూడా వచ్చి చేరడం వల్ల కుటుంబంలో చాలా సంతోషకరంగా ఉంటారు. అమ్మగారి యొక్క ఆస్తి రావడమే చాలా గొప్ప, అలాగే కూడా జరగబోతుంది. ఇక్కడ ఈ జ్యేష్ఠ మాసము యందు ఈ పౌర్ణమి తర్వాతనే అన్ని రకాలుగా తులారాశి వారికి చాలా మార్పులు కలగడానికి అవకాశాలు ఉండబోతుంది. శుభగ్రహాల అనుగ్రహం, కేంద్రాధిపతుల చూపు వల్ల రాజకీయంలో ఉన్నవారికి మానసిక ఒత్తిడిని వదిలి భావ్య ప్రపంచంలోకి వచ్చి సంతోషకరంగా పార్టీ శ్రేణులతో మాట్లాడుకొని తదుపరి కార్యాచరణని కొనసాగించే అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే రైతులు ముఖ్యంగా పంట పొలాలలో అధికారంగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈసారి రైతులకి మూడింతల లాభాల పంట పండబోతుంది. అది అన్ని రకాలుగా వాళ్ళు పండించే ప్రతి బియ్యము నుంచి అలాగే కాయగూరల వరకు చాలా ఉన్నతంగా పలుకుబడి కలగడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు తులారాశి వారికి ప్రత్యేకించి మనసు నిండుగా ప్రేమ కలిగిన కొన్ని మందికి ప్రేమ విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. విందు వినోదాలకు వెళ్ళి సంతోషకరంగా గడుపుతారు. పెద్దల సహకారం ద్వారా అనేక విషయాల్లో వివాహానికి సంబంధించిన విషయాలు కూడా కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉంటుంది. ఈరోజు ప్రత్యేకించి తులారాశి వారికి ఆస్తులు కొనుక్కునడానికి ఈరోజు శుభకరమైన రోజు. మీరు ప్రయత్నించిన ప్రతి నూతన గృహానికి సంబంధించిన విషయాల్లో ఒక అడుగు వేసి అగ్రిమెంట్లు వేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు. కుజగ్రహం కేంద్రంలో ఉన్నప్పుడు, భాగ్యంలో సూర్యుడు ఉన్నప్పుడే స్థిరాస్తులు విలువ కొనుక్కోవడానికి కూడా అవకాశాలు ఉంటుంది. ఈరోజు మీరు శుభయోగాలలో ఉండి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోకుండా సంతోషకరంగా గడుపుకోగలుగుతారు. గౌరవ మర్యాదలతో ఉంటారు. భవిష్యత్తు ప్రణాళికలను అంచనాలు వేసి ముందుకు పోవడానికి అనేక ఆలోచనలు చేసి కుటుంబ సభ్యులు ఆలోచనలు కూడా తీసుకొని ముందుకు పోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. కార్యసిద్ధి ఎక్కువగా కృషి చేయాలి. ముఖ్యమైన విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. అధికార పరిధి పెరుగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. చేపట్టే పనుల్లో విజయ సిద్ధి పొందుతారు. అవసరమైన సహాయం చేస్తున్న వారిని సహకారం తీసుకుంటారు. బంధుమిత్రులతో వాళ్ళ స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో సానుకూల పవనాలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. మీ ఇష్ట దేవతని ఈరోజు ఆరాధించడం వల్ల మీ కుటుంబంలో ఆరోగ్యము, విద్య, ఉద్యోగ లాభాలు కలిసి వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కొన్ని పనుల్లో కార్యసిద్ధి ఉండి శ్రమ ఫలిస్తుంది. ఆర్థిక మిత్ర కాలం ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. తోటివారితో సంతోషకరమైన కాలాన్ని గడపడానికి ఈరోజు ఒక మంచి చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. శుభ ఫలితాలు చాలా వరకు మహా మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదుర్కోకుండా జాగ్రత్తగా ముందుకు పోవాలి. మీరు గతం అనుభవంతో ఉన్న కొన్ని విషయాలని మర్చిపోవడానికి ఈరోజు సానుకూలంగా ఉంటుంది. ఎక్కువగా విద్యార్థులకి ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు అనుగ్రహం ఉండడం వల్ల విదేశీయంలోకి వెళ్ళి విద్య అనుసరిస్తున్న వాళ్ళకి ఉద్యోగం శుభ ఫలితం రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి ఉద్యోగపరమైన విషయాల్లో కలిసి రావడం వల్ల అక్కడ వాళ్ళు విద్యలో కూడా మంచి స్థాయిలో ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే విదేశీయ ప్రయాణం చేయాలని అనుకున్న ప్రయత్నిస్తున్న పిల్లలకి ఖచ్చితంగా శుభకరమైన గ్రహాల అనుగ్రహంతో విదేశీయం చేయబోతున్నారు. అలాగే కుటుంబంలో కలతలు చెందిన కొన్ని మందికి ఇబ్బందికరంగా కుటుంబంలో పిల్లలు వల్ల కొద్దిమందికి విద్యాలోపం కలిగిన పిల్లల్ని సరిచేసుకోవడానికి ఈరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దేవదర్శనం చేసుకోండి. IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాల అనుగ్రహం ఉండడం వల్ల ఈరోజు ప్రశాంత వాతావరణంగా ఉంటారు. కుటుంబంతో మమేకమై సంతోషకరమైన క్షణాలని ఆనందిస్తూ ముందుకు పోగలుగుతారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో ఎంత పరిధి డబ్బుల పరంగా పెరిగినా కొద్దిమందికి వివాహ విషయంలో చాలా వరకు ఎదురు చూస్తున్న శాలరీని బట్టి వివాహంలో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రాబోయే కాలంలో శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వల్ల వివాహం కానీ IT రంగంలో ఉన్న వారికి వివాహం జరగడానికి అవకాశం మూడు నెలలు తొంభై రోజుల లోపల వివాహాలు చాలామందికి అయిపోవడానికి అవకాశం కూడా ఉంటుంది. కుటుంబీకులుగా అవ్వడం, కుటుంబ వాతావరణంలో అడుగుపెట్టే IT రంగంలో వారికి శుభకరం. అలాగే ఈరోజు ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వారికి విజయ అవకాశాలు నిండు కలిగిన రోజు. శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి ఉండడం వల్ల పై అధికారుల సహకారం ఎన్నలేనిది, వాళ్ళు మర్చిపోలేరు. మీరు పదవిని అలంకరించే రోజు ఈ రోజే ప్రారంభమవుతుంది. మీకు రాబోయే కాలంలో స్థాన మార్పిడి అనేది కూడా కలగబోతుంది. మీరు మీ వృత్తిపరమైన విషయాల్లో విజయ అవకాశాలు కలిగి ఉంటారు. అలాగే ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి కుటుంబంలో అందరి ఆరోగ్యం, విద్య, ఉద్యోగ విషయాల్లో స్త్రీలు ప్రత్యేకించి దైవారాధన పూజల్లో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల మీకు అనేక కష్టాలు తీరిపోయే అవకాశాలు ఉంటుంది. మీ యొక్క ఆరోగ్యం విషయాల్లో శ్రద్ధ తీసుకోవాల్సి ఉంది. ఇరుగు పొరుగు వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఇబ్బందికరమైన మీ పైన కొన్ని విమర్శనలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల మన కుటుంబం పైనే మనం ఎక్కువగా చూపు పెట్టుకోవడం, వాళ్ళ బాగుబోగులు గురించి ఆలోచిస్తే చాలా వరకు సంతోషంగా ఉంటుంది. అలాగే ఈరోజు అమ్మగారి యొక్క దీవెనలు మీకు అందడం వల్ల సంతోషకరంగా మీ మనసులో ఆనందోత్సవంతో ఉండడానికి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగంలో పనిచేస్తున్న స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు శుభకరం. అలాగే వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకు కూడా లాభాల పంట ప్రారంభమైనది. నష్టంలో ఉన్న స్త్రీలు, చిరు వ్యాపారం చేస్తున్న స్త్రీలు, ఇడ్లీ షాపు అలాగే కిరాణా కొట్టు పెట్టుకున్న వాళ్ళకి, వే పూల వ్యాపారం చేసే వారికి కూడా కలిసి వస్తుంది. ఎక్కువగా ఆర్థికంగా నష్టపోతున్నారు. ఎక్కువగా అధిక వడ్డీతో డబ్బులతో ఇబ్బంది పడుతున్న స్త్రీలు ఉపశమనం పొందడానికి అవకాశం ఎక్కువ.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.